Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? రీసెంట్గా మేము చెన్నైకి అయితే వచ్చాం మా చెల్లి వాళ్ళ ఇంటికి. సో ఈరోజు హాలిడే ఎంజాయ్ చెప్పేసి మేము బీచ్కి అయితే వెళ్తున్నాం. చెన్నైలోనే మెరీనా బీచ్ అండి, పబ్లిక్ బీచ్ అంటారు ఇది. సో అక్కడికైతే మేము వెళ్తున్నాము. ముందుగా మేమైతే ఒక ట్యాక్సీ అయితే బుక్ చేసుకున్నాము ఓలాలో. సో అందులో బయలుదేరేసి పోతూ ఉన్నాం అనమాట. సో ఇప్పుడు మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సుమారుగా ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ 20 కిలోమీటర్లు పోవడానికి సుమారుగా 1 అవర్ జర్నీ అండి. సో మేమైతే బైక్లో వదిలేసి కార్లో అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇవన్నీ కనిపిస్తాయి. ఇది సర్నాసురన్ బట్టల అంగడి, చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అనమాట చెన్నైలోనే. The legend అనే మూవీ హీరో అనమాట దానికి ఓనరు. సో దారిలో చూపిస్తాను చూడండి అన్నీ ఎలా ఉంటాయో రోడ్లు, కొన్ని ఇంపార్టెంట్ విషయాలన్నీ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో చూడండి, ఇది లూకోస్ అనే బ్రిడ్జి అండి. పైన ఫ్లైఓవర్, కింద రోడ్డు, ఇది పెద్ద రౌండ్ అబౌట్ ఇది మొత్తానికి చాలా పెద్దది. సో మేమైతే స్ట్రైట్గా వెళ్ళాలి. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తూ ఉన్నాము. సో రోడ్లు కూడా చాలా మారిపోయాయండి. నేను సుమారుగా ఒక 7 సంవత్సరాల క్రితం అయితే చెన్నైలో ఉన్నాను, అప్పుడు ఉన్నాం అనమాట ఇక్కడ. సో ఇది చూడండి, చెన్నై స్టేడియం, చేపాక స్టేడియం అండి. ఇది ఇంటర్నేషనల్ మ్యాచ్లని ఇక్కడే జరుగుతాయి. సో ఇదంతా ఫుల్ ట్రాఫిక్ అయిపోద్దండి అప్పుడు. అసలు టికెట్లు మామూలు రేట్లు ఉండవు అసలు. సో ఈ స్టేడియంకి దగ్గరలోనే బీచ్ అనమాట, మెరీనా బీచ్, చెన్నై మెరీనా బీచ్. ఇది చూడండి కోర్టు, ఇది చూడండి ఎంత బాగుంది అసలు, రెడ్గా రెడ్ కోర్టు చాలా బాగుంది చూడడానికి. సో ఇప్పుడు మనం బీచ్కి దగ్గరకి అయితే వచ్చేసామండి. సో మేము మొత్తం ఒక 7 మంది వెళ్తున్నాము, చిన్న కార్లోనే అడ్జస్ట్ అయిపోయినాం మేము. సో వచ్చేసాం మొత్తానికి. ఫైనల్గా మేము ట్యాక్సీలో అయితే 1 అవర్ జర్నీ అయితే చేసాము. సో మధ్యాహ్నం భోజనం చేసుకుని ఒక 2 గంటలకైతే బయలుదేరాము. ఇక్కడికి రావడానికి 1 గంట ప్రయాణం మొత్తం. ఇక్కడికి వచ్చేసరికి టైం 3 అయింది కరెక్ట్గా మధ్యాహ్నం పూట. వాతావరణం అయితే చల్లగా అయితే ఉంది. సో మేమైతే బీచ్ దగ్గరకైతే రీచ్ అయ్యాము. ఇదంతా అవుట్ సైడ్ అనమాట. ఇదైతే మేము వచ్చిన ట్యాక్సీ అండి. సో చిన్నదనమాట కారు. సో మాకైతే 600 అయింది దీనికి. సో ట్యాక్సీ రేట్లు కూడా చాలా అయితే ఎక్కువగా ఉన్నాయి. సో మొత్తానికి మేము బీచ్ బయట అయితే ఉన్నామండి. సో ముందుగా వచ్చి కరుణానిధి సమాధి, అలాగే జయలలిత సమాధులు అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకొని తర్వాత లాస్ట్లో బీచ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అవి చాలా టూరిస్ట్ ప్లేస్లు అనమాట. సో ఇది బీచ్ బయట చూడండి, రోడ్డు చాలా బాగుంటుంది. బయటంతా ఆటో పార్కింగ్ చాలా నీట్గా డిజైన్స్గా పార్క్ చేసి ఉంటారు, ఎందుకంటే అన్ని కెమెరాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇది వాటర్ ఫాల్స్ హిల్ అనమాట. సో సాయంత్రం పూట వాటర్ లైటింగ్ చాలా బాగుంటుంది చూడడానికి. సో ఇక్కడ చాలా సంవత్సరాలు అయిపోయిందండి మేము వచ్చి, అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఉండి వచ్చేవాళ్ళము. చూడండి, ఇక్కడ ఫారినర్స్ కూడా ఎక్కువ మంది వస్తారు. చెన్నై బీచ్ చాలా అంటే చాలా డీసెన్స్గా ఉంటుంది. ఫ్యామిలీస్కి ఎక్కువగా ఫ్యామిలీసే వస్తారండి, పిల్లల్ని తీసుకుని సరదాగా. ఎటువంటి ఛార్జెస్ ఇక్కడ ఉండవు. ఈ సింబల్ చూడండి, ఇది వచ్చి లేబర్కి సంబంధించిన ఒక స్టాచ్యూ అనమాట.
సో ఇక్కడ కింద తమిళ్ అయితే ఏదో రాసింది, మనకు తమిళ అర్థం కాదు కాబట్టి సైలెంట్గా వచ్చేసినాము. సో ఈ పక్కన జయలలిత వాళ్ళ పార్టీ సింబల్ గుర్తండి ఇది. సో ముందుగా వచ్చేసి కరుణానిధి గారి సమాధి అయితే చూడడానికి వెళ్తున్నాము. అది రీసెంట్గా వాళ్ళు మొత్తం రెడీ చేశారంట, చాలా బాగుందని మాకైతే చాలా మంది చెప్పారు, ముందుగా దాన్ని చూడండి అని. సో అంతగా ఏముందో ఏందో అని చూడడానికి అయితే మేము ముందుగా దాని దగ్గరికి వెళ్తున్నాము. చాలా పెద్దదంట అది. సో ఇదే అది ఆర్చ్. సో మొత్తం తమిళ్లో ఉంటుంది. సో ఇంగ్లీష్లో ఉన్నా కానీ నేనైతే చదివి అయితే చెప్తాను. సో చూడండి ఇది ఆర్చ్ ఎంత పెద్దదో. సో కలైంగర్ ఎం కరుణానిధి మెమోరియల్ అనమాట. స్టాలిన్, ఈ స్టాలిన్ అని ఆయన వచ్చి ప్రెసిడెంట్ ఉన్న సీఎం అనమాట. వాళ్ళ నాన్నగారే కరుణానిధి. సో ఈ చూడండి ఫుల్గా సెక్యూరిటీ వాళ్ళు చాలా బాగున్నారు. అలాగే లోపలికి వెళ్ళడానికి మొత్తం డీసెన్సీగా చెకింగ్లు అలాంటివి ఏం లేకుండా డీసెన్సీగా ఉంది. మొత్తం ఫ్యామిలీస్ ఎక్కువగా వస్తున్నారు. చూపిస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం అంతా. సో చాలా అంటే చాలా పెద్దదిగా ఉన్నది. నేను ఫస్ట్ టైము ఇక్కడికి రావడం. సో ఇది రెడీ చేసినాక నేనైతే రాలేదు. ఒకసారి బ్యాక్గ్రౌండ్లో చూపిస్తాను చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా నీట్గా క్లీన్గా అసలు లొకేషన్ వ్యూ అద్దరిపోతున్నాయి అసలు. ఎక్కువగా ఫ్యామిలీసే వస్తున్నారు. మేము కూడా మా ఫ్యామిలీతో అయితే వచ్చాము. సో మా వైఫ్ మా చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ అయితే వచ్చామన్నమాట. మొత్తం ఏడుగురు అందరం. సో అందరూ చూడడానికి వెళ్తున్నారు. వాళ్ళు కూడా ఇదే ఫస్ట్ టైము చూడడం, వాళ్ళు కూడా చూడలేదంట అసలు. సో సైడ్లలో కూర్చోవడానికి చిన్న చిన్న బల్లలు కూడా ఉన్నాయి, టేబుల్స్ లాగా. ఆ పక్కన పార్కు అసలు ఎంత బాగుందో చూడండి. ఈ చెట్లు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి అసలు. ఎంత బాగున్నాయి అంటే రెండు చెట్లు చాలా పెద్దగా చాలా బాగున్నాయి అసలు. అసలు ఈ విధంగా ఉంటుందని అనుకోలేదు. ఇంత పెద్దదిగా అసలు ఇంత డీసెన్సీగా చేశారంటే అసలు నమ్మబుద్ధే లేదు. ఆయన సీఎం అనమాట కరుణానిధి ఆయన. చాలా సార్లు ఆయనకి చాలా సంవత్సరాలు సీనియారిటీ ఉంది. చాలా సంవత్సరాలు ఆయన తమిళనాడుకి సీఎంగా చేశారనమాట, ముఖ్యమంత్రిగా. సో ఎన్నో గొప్ప గొప్ప పనులన్నీ చేశారు. సో తమిళనాడు కూడా ఎన్నో డెవలప్మెంట్గా తీసుకొచ్చారనమాట. సో అవన్నీ అక్కడ లోపల ఫోటోలు, గ్యాలరీ, మ్యూజియం ఆ విధంగా చేస్తున్నారంట. సో మా ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు తప్పకుండా చూడండి చాలా బాగుంటుందని. సో అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియోని చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూడండి ఊరితో ఒకటి వచ్చింది, చాలా క్యూట్గా ఉందన్నమాట చెన్నైలో ఉడత. సో దగ్గరకైతే వచ్చేసాం మనం, కరుణానిధి సమాధి దగ్గరకైతే వచ్చేసాము. చూడండి అసలు ఎంత బాగుందో, మొత్తం టైల్స్ అండి అదంతా. సెంటర్లో ఒక గరుడ స్తంభం లాగా ఉందన్నమాట, ధ్వజస్తంభం లాగా ఉంది.
చూడండి ఇదంతా ఎంతమంది వస్తా పోతా ఉన్నారు. అసలు చాలా హైట్ ఉందండి. సుమారుగా ఒక 50 అడుగుల హైట్లో ఉన్నట్టుగా ఉంది. సో ఇప్పుడు మేము దాని దగ్గరకైతే వెళ్తూ ఉన్నాం. సో మొత్తానికి లోపలికైతే ఎంటర్ అయ్యాం. ఇదంతా బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎంత డెకరేషన్ ఎంత బాగుందో బ్యాక్గ్రౌండ్. చాలా అంటే చాలా బాగుందండి. పార్కు, వాతావరణం. మేము వచ్చిన టయానికి ఎండ అయితే లేదు, చాలా బాగుంది. చూడండి ఎంత హైట్లో ఉంది అసలు. ఒకే స్తంభం లాగా ఉంది చూడడానికి అయితే. ఒకటే అయితే కాదనమాట, మొత్తం కాంక్రీట్ ఇది. ఒక పిల్లర్ లాగా దాన్ని డెకరేషన్ చేస్తారు. ఇది వచ్చి అన్న సమాధి అనమాట. ఆయన 1909లో జన్మించి 1969లో మరణించారు. ఆయన సమాధి ఇది, అన్న సమాధి అని. సో ఈ సమాధి కాకుండా ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, కరుణానిధి సమాధి. ఆయన తమిళనాడు సీఎం అనమాట. సీఎం వాళ్ళ నాన్న. అదిగో ఆ పక్కన కనిపిస్తుంది కదా, అదేను. దానికంటే ముందు ఈ అన్న సమాధి అంట అది. ఆయన మనకి తెలియదు. సో మేమైతే దగ్గరికైతే వచ్చేసామండి. సో అందరం చూడండి, ఆ బ్యాక్గ్రౌండ్లో చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుంది అసలు. మొత్తాన్ని సమాధి దగ్గరికైతే వచ్చాము. ఇక్కడైతే ముందుగా కరుణానిధి స్టాచ్యూ అయితే ఉందన్నమాట. అన్ని ఫ్రెష్గా పువ్వులు ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారంట. సో ఆయన సీఎంగానే కాకుండా ఒక గొప్ప రైటర్ అండి, రచయిత కూడా. ఆయన ఎన్నో నవలలు, బుక్స్ చాలా రాశారు. సో ఆ స్టాచ్యూ అనమాట అది. ఆయన రాసినట్టుగా ఆ స్టాచ్యూ అయితే ఉంది. సో ఇది చూడండి ఎంత బాగుందో అసలు. మొత్తం స్టోన్ రాళ్ళతో చేశారనమాట, మార్బల్స్. సో ఇదనమాట అయింది కరుణానిధి సమాధి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఎంత నీట్గా ఎంత బాగా చేశారు. ఆయన 1924లో పుట్టాడు, 2018లో మరణించారనమాట. దాదాపుగా వయసు కూడా చాలా ఉంటుంది ఆయనకి, 90 సంవత్సరాల దాకా ఉంటుంది. నేళ్ళు సీఎంగా, ప్రతిపక్ష నాయకుడిగా చేశారు ఆయన. ఆయనదే అనమాట ఆ బొమ్మ. సో చూడండి ఆ బ్యాక్గ్రౌండ్ అంతా లైట్లు వస్తుంది. రాత్రులు చాలా బాగుంటుందంట. ఆయన పేరు కూడా ఉంది చూడండి, కలంగర్ కె కరుణానిధి అనేసి. సో ఒక ఏదో రాసున్నారు ఈ పక్కన, one who toiler without rest no one reset అని హియర్ అని ఏదో రాసుంది. సో దానికి మీనింగ్ అయితే నాకైతే తెలియదు, మీకు అర్థమైతే చెప్పండి. చూడండి ఇప్పుడు దగ్గరకు వచ్చాము. ఆయన బొమ్మ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆ బ్యాక్గ్రౌండ్ లైట్లు అంట, రాత్రిలో చాలా బాగా కనిపిస్తుంది అన్నారు. వీడియో ఇంకా అవ్వలేదండి, ఇప్పుడే మొదలైంది. సో ఈ సమాధికి కింద సో చూడండి ఆ కింద వెళ్తున్నారు కదా, సో అక్కడంతా ఏదో ఎగ్జిబిషన్ లాగా లోపలనే పెట్టారంట. సినిమా థియేటర్ ఉందంట. అసలు ఈ చిన్న దాంట్లో సినిమా థియేటర్ అవన్నీ ఎలా కట్టారో తెలియట్లేదు.
సో మొత్తం సినిమా థియేటరు, బుక్స్ అవన్నీ చాలా ఉన్నాయంట లోపల. సో ఇదంతా ఫ్రీ అంటండి, అసలు టికెటే లేదు ఎక్కడ, మొత్తం ఫ్రీ అని, ఎవరైనా రావచ్చు. సో ముందుగా మనం పేర్లు అయితే ఇవ్వాలంట ఇక్కడ ఎంట్రన్స్లో. చూడండి, ఇది ఒక సినిమా థియేటర్ ఎంట్రీ లాగా ఉంది. సో మేము కూడా అయితే పేరైతే రిజిస్ట్రేషన్ అయితే చేయించుకున్నాము. సో మేమైతే మొత్తం 6 మంది వచ్చాము. 6 మంది లోపలికి వెళ్తూ ఉన్నాము. చూడండి, అసలు గ్లాసెస్ తోన ఏసీలు ఎంత చల్లగా ఉందంటే లోపల చాలా బాగుంది. బయటంతా ఉడకగా వేడిగా ఉంది, చల్లగా ఉన్నా అసలు దీని లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా కూల్గా ఉంది. సో ఎంట్రీ అని రాస్తుంది ఇక్కడ. సో లోపల చూడండి ఎంత బాగుందో, అసలు ఒక్కసారిగా కూల్ అయిపోయింది మొత్తం. బయటంతా వేడిగా ఉంది, ఒక్కసారిగా కూల్ అయిపోయింది. సో ఇక్కడ గోడలకు చూసుకుంటే ఆయనకు సంబంధించిన ఫొటోసు, 1973లో ఆయన సినిమా రంగానికి ఏదో చేసినట్టు ఇట్లా చాలా ఉన్నాయండి. మొత్తం ఆయన చేసిన పనులు, ఆయన ఫొటోసు, ఆయనకు వచ్చిన అవార్డులు మొత్తం అన్నీ ఉన్నాయండి. ఇంకా చాలా ఉన్నాయంట అసలు. అసలు ఏమున్నాయి మరి. టైడల్ పార్క్ కూడా, అంటే ఇది ఇప్పుడు వచ్చిన IT park, చెన్నైలో ఉండే IT కూడా ఆయనే ఓపెన్ చేశారు. ఆయన పాత ఫోటో చూడండి, కొత్త కొత్తగా టెలిఫోన్ వచ్చినప్పుడు ఫోటో అంటది. సో ఇది వచ్చి కలైంగర్ ఇన్ పిక్చర్ అన్నమాట. సో ఎంట్రీ ఇది. సో లోపలికి వెళ్తున్నారా అండి, ఏముందో. ఆయన ఫొటోస్ అయితే ఉన్నాయి ఇక్కడ ఎంట్రన్స్లో. అసలు లోపల చూడండి ఎంత బాగుందంటే నీట్గా ఆయన ఫొటోస్తో అసలు ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా ఫ్రీగా చూస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం ఏసీ చాలా బాగుంది నీట్గా. అసలు ఎంత బాగా చేస్తారు అనుకోలేదు. సో ప్రతి ఒక్కరు రావాల్సిన ప్లేస్ అండి ఇది. సో చెన్నైలో ఆయన రోడ్లు ఊడ్చేటప్పుడు ఆ ఫోటో ఏదో తీసి ఉండకున్నారు, దాన్ని వీళ్ళు విగ్రహంగా చేశారు అప్పట్లో అన్నమాట, అది స్టార్టింగ్లో. సో గ్రీన్ అనమాట, అట్లాగనమాట. సో నీట్గా ఉండాలని చెప్పే నినాదం సింబల్ అనమాట అది. సో చూడండి, ఎన్ని చూడండి, ఆయనకి సంబంధించిన ఫొటోసే ఉంటాయి ఎక్కువగా. ఆయన చేసిన సేవలు, ఆయన ఏమేమి చేశారు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. సో దీని లోపలికైతే అందరూ వెళ్తూ వస్తూ ఉన్నారు. సో దీని లోపల ఏముందని చెప్పేసి మాకు కూడా ఒక క్యూరియాసిటీ మొదలైంది. సో అందరూ వెళ్తూ ఉన్నారు, లైన్లో ఉన్నారు. సో ఇందులో ఏముందా అని చెప్పేసి నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. సో మీకు కూడా చూపించాలి కదా, ఎక్సైట్మెంట్ ఉంటుంది కాబట్టి. సో చూడండి, సో చాలా బాగుంటుంది అంటున్నారు అందరూ. సో ఒకసారి బయట కూడా చూద్దాం రండి, ఏందో ఇది పైన పేరేంటో. ఇక్కడ పైన పేరు రాస్తుంది, కలైంగర్ క్యాంపస్ ఆఫ్ పీపుల్ అనమాట. ఆయనతో మనం ఫోటో దిగేట్టుగా ఇదంటే ఇది. సో చూడండి, ఇక్కడ అందరూ తీసుకుంటూ ఉన్నారు. అక్కడ కుర్చీ ఉంది కదా ఖాళీది.
ఇది చూడండి హెలోజన్ అనమాట. ఆయనతో మనం ముందుగా ముందొచ్చి మాట్లాడినట్టుగా ఉన్నది. ఇది ఒక హాల్ లాగా ఉంది. సో చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఎక్సలెంట్గా ఉంది అసలు లోపల. అసలు ఇంత బాగా చేశారంటే అసలు ఎవరికి ఇంత ఇదిగా లేదండి, ఇంత గ్రాండ్గా. సో ఇక్కడ చూడండి కరుణానిధి గారితో సెల్ఫీ అన్నమాట. ఆ ఖాళీ కుర్చీ ఉంది. ఆ కుర్చీలో ఆయన ఉంటారు. మనం అక్కడ ఫోటోలు తీసుకోవచ్చు. చాలా మంది తీసుకుంటూ ఉన్నారు. ఆ ఫోటో తీసుకున్నాక మనం ఫోన్ నంబర్ ఇస్తే మనం ఫోన్కి మెసేజ్ వస్తుందంట వాట్సాప్లో. సో వాళ్ళే పంపిస్తారంట. సో అందరూ తీసుకుంటూ ఉన్నారు. సో మేము కూడా మా వాళ్ళు తీసుకుందాం అనేసి అన్నారు. సో అందుకని చెప్పి మేము కూడా లైన్లో అయితే ఉన్నాము. సో మేమైతే కరుణానిధి గారితో ఫోటో అయితే తీసుకున్నాము. సో అది వాట్సాప్లో అయితే మాకు పంపిస్తాము, ఒక 2 డేస్లో వస్తుంది అన్నారు. సో చూద్దాం వస్తుందో రాదో తెలియదు కానీ మొత్తానికైతే మేమైతే ఫోటో అయితే తీసుకున్నాము. సో ఇక్కడ అంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి, ఇదంతా అండర్ గ్రౌండ్. ఇది మొత్తం ఆయనకు సంబంధించిన ఫొటోస్, గ్యాలరీస్ అన్నీ ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క హాల్ లాగా మొత్తం చేసేస్తున్నారు రెడీగా. మొత్తం చాలా అంటే చాలా చాలా రిచ్గా ప్రీమియంగా ఉందండి హాలు. సో గోడలు కానీ ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం ఆయనకి సంబంధించిన ఫోటోలతోనే నింపేసేసారు మొత్తం. సో దీని లోపల ఏదో ఉందండి, మేము వెళ్తూ ఉన్నాము. అటు పైకి సినిమా థియేటర్ అంటది. ఒక 5 మినిట్స్ ఏదో షో ఉంటుందంట. సో అందుకని చెప్పి మమ్మల్ని లోపలికి రమ్మన్నారు. సో అదంతా ఫ్రీ అండి, ఎక్కడ ఎటువంటి ఛార్జ్ ఏం లేదు. సో మేము కూడా ఆ సినిమాకి అయితే లోపలికి వెళ్తూ ఉన్నాం. వెళ్ళేసి వచ్చినాక చూపిస్తాను. సో మేమైతే లైన్లో ఉన్నాము ప్రస్తుతానికి. చూడండి. సో జనాలు అయితే చాలామంది వస్తూ ఉన్నారండి. అసలు చూడండి ఎంత బాగుందో. సో డోర్లు అయితే మూతేస్తున్నారు, ఇంకా తీయలేదు. సో ఇప్పుడే తీశారండి, మమ్మల్ని లోపలికి తీసుకెళ్తూ ఉన్నారు. మొత్తం ఫ్రీ అంటే ఇది. చూడండి చిన్న హాల్ లాగా ఉంది, ఒక చిన్న స్క్రీను, ఒక 20 ఫీట్లో స్క్రీన్ అయితే ఉంది. అది కిందకి పైకి మొత్తం ఉందన్నమాట. సో ఈ స్క్రీన్ మీద మొత్తం ఆయన చేసిన పనులు అవన్నీసి, ఆయన చేసిన గొప్ప గొప్ప పనులు అనేసి మాకు చూపిస్తూ ఉన్నారు. సో మేము చూసుకుని అయితే బయట వచ్చేసాము. చూడండి మొత్తం గోడలకి ఎంత భలే చేశారు. అసలు ఈ విధంగా చేస్తారు, ఇంత ఇదిగా ఉంటుంది అనుకోలేదండి మేము. అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఈ విధంగా ఉంటుంది, సమాధులు ఏంటి ఈ విధంగా ఉంటాయి అని చెప్పేసి. సో ఇది చూడండి, ఇది ఇంకొక అద్భుతం అని చెప్పాలి. సో అక్కడ ఆయన మనతో మాట్లాడుతున్నట్టుగా ఉంది. అసలు నిజంగా ఇది ఎక్స్పెక్టే చేయలేదండి మేము, ఇంత బాగుంటుంది అనేసి. అందరూ వెళ్తూ ఉన్నారు, ఒక్కొక్క ఫ్యామిలీ వెళ్ళి అక్కడ కూర్చోవాలంట సోఫా మీద. ఆయన మనతో మాట్లాడుతున్నట్టుగా క్రియేట్ చేసి చూపిస్తారు. అక్కడ స్క్రీన్ మీద మనం చూడొచ్చు, అలాగే వీడియోలో కూడా తీసుకోవచ్చు ఫోన్లలో.
సో ఇంకా చూద్దాం, మేము కూడా తీసుకుంటాం. ఇదంతా హాలు. అసలు మేమందరం లైన్లో ఉన్నాము. సో మేము కూడా అది కూడా ఒక ఎక్సైట్మెంట్ ప్రతి ఒక్కరికి నిజంగా షాకింగ్ అండి. మేము వెళ్తున్నాం చూడండి. సో మేము కూడా వెళ్ళామండి. చూడండి ఆయన మాతో మాట్లాడుతున్నట్టు అచ్చం అలాగే ఉంది. మేము అసలు ఏదో మాకు ఆ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాడు ఆయన. డైరెక్ట్గా కనిపించట్లేదు కానీ ఆ స్క్రీన్ మీద అయితే మాకు కనిపిస్తున్నాడు. మేమందరం నిజంగా షాక్ అయిపోయాము. మమ్మల్ని కూడా ఒక 1 మినిట్ వీడియో అయితే తీసాడనమాట. వీడియో తీసేదానికి కూడా ఫ్రీగా ఉన్నారు. నిజంగా ఇది నిజంగా అద్భుతం అని చేసి చెప్పుకోవాలి మనం. అసలు ఎంత ఎక్స్పెక్టే చేయరండి. ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్యామిలీతో. నిజంగా ఒక మంచి టైంపాస్ అండి. చూడొచ్చు, ఒక పిక్నిక్ టూర్ లాగా రావచ్చు ఇక్కడికి. సో ప్రతి ఒక్కరు ఎవరు మిస్ అవ్వద్దు, మిస్ కాకుండా రండి. సో ముందుగా వస్తే ఇదే చూడండి కరుణానిధి మెమోరియల్ అనమాట. ఆయన సమాధి అయ్యే చూడండి ఫస్ట్గా. దేనికంటే ఇక్కడే మాకు చాలా టైం పట్టింది. మేమేదో హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది అనుకున్నాము. మొత్తం ఒక 2 అవర్స్ అనమాట. ఇక్కడ చూడండి ఆయన స్టాచ్యూ రొటేట్ అవుతూ ఉంటుంది 360 డిగ్రీ స్టేజ్లో మొత్తం. నిజంగా ఇంకా మా అసలు ఓపిక లేదండి చూడడానికి. చూసే వాళ్ళకైతే ఇంకా చాలా ఓపిక ఉంటుంది. సో చాలా అంటే చాలా మేము ఎక్సైట్ అయ్యాము. సో ఇంకొకటి ఉంది చూడండి, ఇది వచ్చి ఆయన పేరు మీద అవార్డులు, బుక్స్, ఆయన రాసిన బుక్స్ అనమాట, నవలలు. సో అవన్నీ ఒక లైబ్రరీ లాగా ఉంది. ఇవి మనం కావాలంటే కొనుక్కోవచ్చు. వీటన్నిటిని నీట్గా ఒక మంచి ప్రైజ్లో, తక్కువ ప్రైజ్లోనే అంటండి, ఎక్కువగా కూడా ఉండవు. మినిమం 100 అట్లాగానే ఉంటాయి. చాలా తక్కువలో ఉన్నాయి ప్రైజ్లో. ఇది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని వాళ్ళు తక్కువలలో పెట్టారంట ప్రైజ్లో. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి. సో లైబ్రరీ కూడా చాలా నీట్గా ఉంది. సో ఇంకా ఏమున్నాయో చూద్దాం. బయట ఇదంతా చూడండి, నేమ్ అయితే రాసుంది. ఎక్కడ చూసినా ఆయన ఫోటోలు అండి. మొత్తం ఆయన చేసిన పనులు, ఆయన ఫొటోస్తో మొత్తం నింపేశారు. మొత్తం ఎంత నీట్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నీట్గా చాలా బాగుంది. సో ఇప్పుడు మేము పైకైతే వెళ్తూ ఉన్నామండి జయలలిత సమాధి, ఎంజీఆర్ సమాధి చూడడానికి. సో ఇప్పుడు మేము పైకైతే వచ్చాము. సో ఇది వచ్చి జయలలిత, ఎంజీఆర్ గారి సమాధులు అండి. ఇట్లా లోపలికి వెళ్ళాలి. సో వీడియో లెంతీగా ఉంది, అయినా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటది. ఇంకా చాలా ఉన్నాయి విశేషాలు, ఇంకా చాలా ఉన్నాయి. చూడని వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటది. సో మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి చూసి నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరు చూడాల్సిన వాళ్ళ ప్లేస్ అన్నమాట ఇది. టూరిస్టులు. సో తమిళనాడు కానీ మన ఆంధ్ర సైడ్ వాళ్ళు కానీ చాలా మంది వస్తూ ఉన్నారు. చాలా మంది తెలుగులో ఉన్నారు ఇక్కడ అందరూ. సో ప్రతి ఒక్కరైతే వస్తూ ఉన్నారు. మేమైతే లోపలికైతే ఎంటర్ అయ్యాము. సో ఫస్ట్లో ఇక్కడ ఎంజీఆర్ గారి సమాధి అయితే ఉన్నిందండి. సో ఆయన ఒక పార్టీకి సీఎంగా ఉన్నప్పుడు చాలా మంచి పనులు చేశారు. సో ఆయన స్టాచ్యూ ఉంది చూడండి. సో తమిళ్ అయితే ఉంది. సో ఆయన 1917లో పుట్టాడు.
87లో అట్లా మరణించాడు అనమాట ఆయన. సో మొత్తం చాలా అంటే చాలా బాగుంది. సో ఆయన డేట్ ఆఫ్ బర్త్, చనిపోయినప్పుడు డేటు మొత్తం అయితే ఉంది. ఈ పక్కనే జయలలిత గారి స్టాచ్యూ అయితే ఉంది. సో నిజంగా విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. సో ఏం కూడా మొత్తం పేర్లు అన్నీ ఉన్నాయి చూడండి. 1948లో పుట్టింది, 2016లో చనిపోయింది అనమాట ఏమో. సో ఏం కూడా చాలా మంచి మంచి పనులన్నీ చేసింది సీఎంగా ఉన్నప్పుడు. ఇంకొకరు అసలు ఏ విధంగా చేయలేదండి. ఒక ఆడ మనిషి సీఎంగా ఉండడం నిజంగా అది ఒక గ్రేట్ అని అనుకోవాలి. ఎంజీఆర్గా ఉన్నప్పుడు, ఆయన తర్వాత ఆయన చనిపోయినప్పుడు ఆయన దాన్ని ఏమో సీఎంగా రావడానికి చాలా కష్టపడ్డారంట. సో అంత మనం సినిమా కూడా వచ్చింది తలైవి అని, తమిళ్లో ఉంది, మీరు కూడా చూడండి. సో ఇంకా మేము సమాధికి వెళ్ళేటప్పుడు పక్కన చూడండి పార్కు చాలా నీట్గా చాలా బాగుందండి. అసలు గడ్డి కానీ అసలు ఇంతకుముందు ఫస్ట్లో లేదు. మేము వచ్చి చాలా సంవత్సరాలు అయింది, చాలా మార్చేశారు ఇప్పుడు. సో మొత్తానికి మేము ఫైనల్గా ఎంజీఆర్ సమాధి దగ్గరికి అయితే వచ్చాము. ఎంజీఆర్ ఆయన మామూలుగా ఇదే కాదండి, ఒక గొప్ప వ్యక్తి ఆయన. ఒక హీరోగా సినిమాలో ఇండస్ట్రీలో టాప్ హీరో అండి ఎంజీఆర్ అంటే. ఒక టాప్ హీరోగా ఉన్నాడు, మళ్ళీ సీఎం కూడా అయ్యాడనమాట. ఎన్నో గొప్ప గొప్ప పనులన్నీ చేశాడండి. మన ఆంధ్రాలో ఎన్టీఆర్ గారు ఎలాగో అదే విధంగా ఈయన కూడా అనమాట ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు. నిజంగా ఈయనకు ఒక అవార్డు కూడా ఉంది. అవార్డు మీకు చూపిస్తాను చూడండి. ఇదే అనమాట ఆయన సమాధి. నిజంగా ఒక గొప్ప మంచి నాయకుడు, గొప్ప హీరో అండి ఆయన. 1987లో ఆయన మరణించారు. అప్పటికి మనం పుట్టి కూడా ఉన్నాం చాలామంది. నేనైతే అప్పటికే పుట్టలేదు. సో చూడండి అసలు ఎంత బాగుందో. ఫస్ట్లో ఉండింది ఇట్లాగా. సో ఆయన సమాధి దగ్గర చూపెడితే ఏదో సౌండ్ వచ్చేది అనేసి వాళ్ళు అప్పుడు. ఇప్పుడు ఆ విధంగా లేదు, ఇప్పుడు మార్చారు, మోడిఫికేషన్ చేశారనమాట మొత్తం సమాధి అంతా. సో చూడండి భారతరత్న ఎంజీఆర్ అనేసి ఉంది. ఆయన మన దేశంలోనే చాలా తక్కువ మందికి ఉంటుందండి, సుమారుగా ఒక నలుగురుగా ఉంది. అందులో ఆయన ఎంజీఆర్ గారు ఒకరు. భారత రత్న అంటే అది మామూలు అవార్డు కాదండి. ఒక దేశంలోనే నలుగురు కంటే ఎన్ని గొప్ప పనులు, ఎంత మంచి వ్యక్తి కాకుంటే ఆ అవార్డు ఆయనకి ఇస్తారు. ఎన్టీ రామారావు కూడా అవార్డు ఇవ్వలేదు. సో అంత గొప్ప వ్యక్తి అండి ఆయన. మనకి నిజంగా చాలా దురదృష్టం ఎన్టీ రామారావు గారికి భారతరత్న రాకపోవడం నిజంగా చాలా బాధాకరం అనమాట. సో ఈ పక్కనే అండి, ఆయన సమాధికి పక్కనే జయలలిత గారి విగ్రహం సమాధి కూడా ఉంటుంది. సో ఇదంతా చూడండి, ఇదంతా మ్యూజియం అనమాట పక్కల సైడ్లో. సో ఈ స్టాచ్యూ ఇది కూడా చూడండి, అసలు నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాను నేను.
చూడండి అసలు ఏ విధంగా ఉందో. మేము మామూలుగా బీచ్కి అయితే వచ్చాము. ఈ సమాధుల కన్నా ఇక్కడే మాకు చూడడానికి టైం సరిపోయింది. అసలు పైన చూడండి ఎంత బాగుందో, వ్యూ చాలా బాగుంది. ఫోటో అంతా ఉంది. సో మొత్తానికి మనం జయలలిత గారు సమాధి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆమె కూడా సీఎంగా అయిందండి. చాలా కష్టపడింది. ఈమె సీఎంగా వచ్చినాక తమిళనాడులో విత్ ఇన్ ఫ్యూ ఇయర్స్లో చాలా మార్చేసిందండి. సో చాలా ఇదిగా అది ఏం కూడా ఈ సమాధి మీద రాస్తున్నారు, by the people for the people అని. జనం కోసం బతికిందండి ఆమె. సో ఈమె పేరు మీద ఇప్పుడు అమ్మ క్యాంటీన్ అనే నడుస్తూ ఉన్నాయి. మన ఆంధ్రాలో అన్న క్యాంటీన్లు ఎట్లాగో అదే విధంగా తమిళనాడులో అమ్మ క్యాంటీన్లు అని 5 రూపాయలకి ఒక ప్లేటు భోజనం అండి. సాంబార్, ఇడ్లీ, పెరుగన్నం అన్నీ చేస్తారు. ఇది చూడండి ఫోటో ఉంది, 10 అడుగుల హైట్లో ఉంది. సో ఈ పక్కన చూడండి, పక్కన బిల్డింగ్ అంతా ఉంది. ఈ బిల్డింగ్ వచ్చి మ్యూజియం అన్నమాట. అమ్మ మ్యూజియం అని ఉంది. ఇందులో ఆవిడకి సంబంధించిన వస్తువులు అవన్నీ ఎగ్జిబిషన్ లాగా పెట్టున్నారు. ప్రస్తుతానికి ఇదైతే క్లోజింగ్ లో ఉన్నట్టుగా ఉంది. సో అందరూ బయట నుంచే వెళ్తూ ఉన్నారు. సో నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఎవరు మిస్ కావద్దు. చెన్నై కానీ వస్తే ఖచ్చితంగా ఇది విజిట్ చేయండి. సో ఈ సమాధి దగ్గరికి మేమైతే ఫ్యామిలీతో వచ్చాము. నిజంగా మాకు వచ్చిన దానికి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయ్యిందండి. మొత్తానికి మేమైతే అన్నీ అయితే చూసేసాము. ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది, ఎంజిఆర్ గారి మ్యూజియం బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇంకా దాన్ని చూస్తే అయిపోతాయి. ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాము. సో మొత్తానికి మేము వచ్చేసామండి అన్న మ్యూజియం దగ్గరికి. సో ఆయన వాడిన వస్తువులు, ఆయన సంబంధించిన వస్తువులన్నీ ఒక బిల్డింగ్లో పెట్టారు. దాన్ని ఒక మ్యూజియం లాగా చేశారనమాట. చూడడానికి వీలుగా చూడండి, డాక్టర్ ఎంజిఆర్ మ్యూజియం అనేసి. సో ఆయనకి డాక్టరేట్ పట్టా కూడా ఉందండి. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను. సో ఇప్పుడు ఆయన వస్తువులు అవన్నీ చూడడానికి అయితే మనం లోపలికి వెళ్తూ ఉన్నాము. సో నేనైతే చాలా సంవత్సరాలు అయిపోయింది చూసి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. వావ్, నిజంగా చాలా మారిపోయిందండి. అప్పట్లో వేరేగా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. అసలు గోడలు టచ్ చేయకుండా మామూలుగా గేట్లు లాగా ఫ్యాన్లు, లైట్లు తో అన్ని చాలా అంటే చాలా బాగా చేశారు. ఈయనేనండి డాక్టర్ ఎంజిఆర్ కరుణానిధి, భారతరత్న అవార్డు గ్రహీత, ఒక గొప్ప వ్యక్తి అని చెప్పుకోవచ్చు మన దేశంలో. సో ఆయనకు సంబంధించిన వస్తువులు, ఆయన చేసిన మంచి మంచి పనులు అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి ఆయన డ్రెస్ అండి ఇది. చూడండి ఆయన వాడిన బట్టలు, తెల్ల చొక్కా పంచ, ఇంకొకటి నల్ల చొక్కా, ఇంకొకటి రకం పంచ అట్లా ఉన్నాయి. సో ఆయన వాడిన నల్ల కళ్ళజోడు అనమాట, అద్దాలు, ఆయన వాడిన క్యాపు అదిగో చూడండి ఆ ఫోటోలో కనిపిస్తున్నాయి కదా. సో అవే అన్నమాట ఇవి. సో రియల్గా చూడండి ప్రతి ఒక్కరు మనందరం మిస్ అవ్వకుండా ఆయన వాడిన క్యాప్, ఆయన వాడిన వస్తువులు ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఆయన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అనమాట, ఆయన యూజ్ చేసిన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్, ఆయన షూస్ ఒక జత పెట్టినట్టుకున్నారు షోకి.
సో ఈ పక్కనే చూడండి ఇంకా ఉన్నాయి. సో ఆయన వాడిన వాచ్ అండి ఇది. ఒక ఆయన వాచ్. ఈ పక్కన చూడండి అదేదో చిన్న బుక్ లాగా ఉంది. సో ఇదేంది అని చూస్తే ఆయన పాస్పోర్ట్ అంట ఇది. చూడండి ఏ విధంగా ఉందో పాస్పోర్ట్ అప్పట్లో. సో ఆయన బుక్ ఇది 1986 అనేసి ఉంది. అప్పట్లో ఆయన ఏం రాసుకున్నారో మరి చూడండి. ఆయన హ్యాండ్ రైటింగ్తో 2 బుక్స్ అయితే ఉన్నాయి. ఆయనకి ఏదో అవార్డు వచ్చిన ఇది ఉంది. సో చాలా అంటే చాలా బాగున్నాయండి ఆయన వస్తువులు చూడండి. ఇప్పటికీ చెక్కు చెదరకుండా నీట్గా పెట్టున్నారు. హాల్ కూడా చూడండి ఎంత బాగుందో నీట్గా. ప్రతి ఒక్కరూ రావడానికి చూడడానికి వీలుగా ఉండేట్టుగా మొత్తం ఫోటోలకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా అన్నీ ఉన్నాయి చూడండి. ఆయన హీరోగా ఉన్నప్పుడు జయలలిత గారితో సినిమాలు చేస్తున్నారు. చాలామంది చాలా సినిమాలు అయితే చేశాడండి ఆయన. ఎన్నో అవార్డులు, ఎన్నో కొత్త కొత్త వేషాలన్నీ వేసి మంచి మంచిగా పేరు కూడా సంపాదించుకున్నారు. ఒక సీఎం అయ్యారంటే నిజంగా మనం అది గొప్పగా చెప్పుకోదగ్గ విషయమేనండి. సో ఫోటోలు అన్నీ చూడండి, ఆయనకి ఇచ్చిన ఫొటోస్, అవార్డులు అన్నీ ఇక్కడ ఫ్రేములుగా ఉన్నాయి. సో ఇది చూడండి, ఎన్టీ రామారావు గారితో ఫోటో అన్నమాట. అసలు నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ఎన్టీ రామారావు గారు, ఎంజీఆర్ గారు, ఇందిరా గాంధీ గారు, ఆయనకి ఏదో అవార్డు వచ్చినట్టుగా ఉంది. సో ఈ ఫోటో మనకి నిజంగా చాలా షాక్ అయ్యానండి నేను చూడడం. మన ఆంధ్ర ముఖ్యమంత్రి ఫోటో ఇక్కడ చూడడం నాకు నిజంగా చాలా సర్ప్రైజ్ అనిపించింది. ఇంకా ఉన్నాయి చూడండి, ఇంకా ఫొటోస్ ఉన్నాయేమో చూస్తున్నాను. ఎన్టీ రామారావు గారి అంటే అప్పట్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఈయన గారు సీఎంగా ఉన్నారు. సో ఇంకొకటి ఉన్నది చూడండి, ఇవన్నీ ఆయనకు వచ్చిన గొప్ప అవార్డ్స్ అండి. వాటిని కూడా వీళ్ళు చాలా బాగా పెట్టారు. ఆయనకి అప్పుడు బోట్ కూడా ఉండింది, షిప్పు, కప్పలు అంటారనమాట తమిళ్లో. ఇది షిప్ అనమాట. ఆయనకు వచ్చిన అవార్డులు ఎన్ని ఉన్నాయి. సో చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఆయన పేరు మీద ఒక స్టాంప్ కూడా ఉండదు, కెనడా స్టాంపు. సో చాలా అంటే చాలా బాగున్నాయండి, అందరూ చూస్తూ ఉన్నారు మొత్తానికి. సో మేము కూడా చాలా ఎక్సైట్మెంట్ అయ్యాము. సో ఇందులో నాకు ఇంకొక ఫోటో ఒకటి ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఆ ఫోటో మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇది వచ్చేసి మన తెలుగు గంగా కాలువ ఉన్నది కదండి. సో అది నాగార్జున సాగర్ నుంచి ఆంధ్ర టు చెన్నైకి వెళ్ళే నాగార్జున సాగర్ ఆ నీళ్ళు అండి, తెలుగు గంగా కాలువ. సారీ, అది వచ్చి సోమశిల డ్యామ్ నుంచి వచ్చే ఏటి అనమాట. ఆ నీళ్ళు అది ఓపెన్ చేసిన ఫోటో ఉంది. సో ఇది చూడండి, అప్పట్లో న్యూస్ పేపర్లో వచ్చిందనమాట. ఆయన చనిపోయినప్పుడు తీసిన ఫోటో ఇది. సో అన్ని న్యూస్ పేపర్లో వచ్చాయి అనమాట. ఆ ఫొటోస్ అన్ని వీళ్ళు కలెక్ట్ చేసి పెట్టుకున్నారు. The Hindu English పేపర్లో కూడా వచ్చింది. చూడండి ఏం రాసిందో, MGR passes away in sleep, sudden and after heart attack అనేసి. నేను నిద్రలో చనిపోయినట్టుగా ఉన్నదన్నమాట. పేపర్లో వచ్చున్నాయి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్ నా వీడియోని. సో మీరు కానీ ఫస్ట్ నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Thank you, thank you my friends, thanks to all.